నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఇద్దరు డ్రైవర్లు మనం చూసుకుంటే పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా అయితే దొరకడం జరిగింది. అలాగే కువైట్లో కొత్త మాదక ద్రవ్యాల చట్టం అమల్లోకి వచ్చినా సరే కానీ ఈ యొక్క కొంతమంది ఎవరైతే మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేసేవారు మారలేదన్నమాట. కొత్త మాదక ద్రవ్యాల చట్టం వచ్చింది, కఠినమైన శిక్షలు అలాగే భారీగా జరిమానాలు విధించడం జరిగింది. అలాగే తాజాగా ఇద్దరు డ్రైవర్లను పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఆసియా డ్రైవర్లని చెప్పేసి పోలీసులు తెలుపుతూ ఉన్నారు. ఆసియా దేశాలకు సంబంధించిన డ్రైవర్లు అంటే కానీ వాళ్ళు ఇండియా వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే శ్రీలంక, నేపాల్ కానీ ఫిలిప్పీన్ కానీ ఆ దేశాలకు సంబంధించిన వాళ్ళు అయి ఉండొచ్చు అనమాట. పాకిస్తానీలు కూడా అయి ఉండొచ్చు అనమాట. తాజాగా మనం చూసుకుంటే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఇద్దరు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాదక ద్రవ్యాలు స్వీకరిస్తూ అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారని చెప్పి సమాచారం అందిన తర్వాత వారిపైన పూర్తి నిఘా పెట్టి దర్యాప్తు ప్రారంభించామని చెప్పేసి, అలాగే ఇద్దరు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కువైట్ కుటుంబాలలో డ్రైవర్లుగా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న తర్వాత నిఘా పెట్టి వారి దగ్గర నుంచి 31 గ్రాముల గంజాయి మరియు షాబు మరియు మాదక ద్రవ్యాలను తయారు చేసే పరికరాలు మరియు అలాగే ఇతర రసాయనాలు ఉన్నాయని చెప్పేసి స్వాధీనం చేసుకున్న వస్తువులతో పాటు అరెస్టు చేసిన ఇద్దరు డ్రైవర్లను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి పోలీసులు తెలుపుతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ ఒక కువైటీ యజమాని యొక్క కారులో మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు తీసుకువెళ్లే ధైర్యం అయితే కువైట్లో ఉండే ఏ డ్రైవర్ సాహసం చేయడనమాట. ఇలా ఇద్దరు డ్రైవర్లు ఏకకాలంలో మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేస్తూ ఉన్నారంటే వాళ్ళ యొక్క కువైట్ యజమాని ఈ యొక్క కువైట్లో పనిచేస్తూ ఉన్న ఇద్దరు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు తెలియకుండానే పలానా పార్సలు పలానా చోట ఇచ్చిరమ్మని చెప్తే దాంట్లో ఏముందో తెలియని డ్రైవర్లు మనం చూసుకుంటే నేరుగా సరఫరా చేసేందుకు అక్కడ ఇచ్చేందుకు వెళుతూ ఉంటే పోలీసులు సమాచారం తెలుసుకుని వాళ్ళను అరెస్ట్ చేసినట్లయితే నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కానీ కువైట్ ఇళ్లల్లో పనిచేసే డ్రైవర్లు మాదక ద్రవ్యాలు స్వీకరించి అలాగే వాటిని అక్రమ రవాణా చేస్తూ ఉన్నారంటే నాకు ఇప్పటికి కూడా నమ్మబుద్ధి కాలేదనమాట. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపితే కానీ అసలు విషయాలు బయటపడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.